థండర్, ఒక థండర్ సౌండ్ వచ్చినాక ఫోర్ బీస్ట్స్ ఉన్నాయి అక్కడ. ఆ ఫోర్ బీస్ట్స్లో ఒక బీస్ట్ అంటే ఒక జంతువు, ఒక మృగం జాన్ తోటి అంటుంది, "Come and see, దా వచ్చి చూడు" అనేసి అంటుంది. సో అప్పుడు జాన్ చూసినప్పుడు ఏముందంటే ఒక తెల్లటి గుర్రం, వైట్ హార్స్, వైట్ హార్స్ ఒకటి ఉంది. దాని మీద కూర్చున్న అతనికి ఒక బో, అంటే ఒక బాణం. సో ఆ బాణం ఉంది, ఇంకా ఒక కిరీటం, క్రౌన్. సో ఒక క్రౌన్ అతనికి ఉంది. అండ్ అతను he went forth conquering and to conquer, అంటే అతను రాజ్యాన్ని ఏలేకి, జయించేకి, సో జయించేకి వెళ్ళిండు.
జయించుటకు బయలువెళ్ళాడు.